సో ఇలాంటి ఎవరైనా గోల్డ్ ప్లేటెడ్ బాక్స్ లాగా, దేవుడి బాక్స్ లాగా ఇవ్వాలనుకుంటే ఇది కూడా రెడీగా ఆప్షన్స్ ఉన్నాయి. కావాల్సిన దేవుడిలో ఇది కూడా బాగా ట్రెండింగ్ ఉంది మేడం. ఇది కూడా యాక్చువల్గా dry fruit box, sweet box.
హుహు. Okay.
So ఇప్పుడు కొంచెం గ్రాండ్గా ఇవ్వాలనుకుంటే లోపల ఏదైనా స్టఫ్ పెట్టుకొని ఇవ్వాలనుకుంటే అలా వాళ్ళు ఇచ్చారు మేడం.
హ్మ్.
న్యూ డిజైన్స్ ఇది లేటెస్ట్కి వచ్చింది.
హ్మ్.
ఇది యూఎస్కి మనం చాలా ఒక 5-6 కస్టమర్స్కి పంపించాం యూఎస్కి.
హ్మ్.
చాలా మంచి, చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చాయి.
హుహు.
కావాల్సినట్టు లోపల పిచ్చివా జార్ పెట్టుకున్నారు. రీసెంట్గా ఒక కస్టమర్కి ఇచ్చాము. లోపల జార్ పెట్టుకున్నారు, పసుపు కుంకుమ ఉంది, బ్లౌజ్ పీస్ ఉంది, బయట ఫ్లవర్ ఇలా పెట్టుకొని ఇలా ఇలా డైరెక్ట్గా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. క్లాసీగా ఉంది చూడండి. ఇది air tight ఉంది మళ్ళీ.
Deco glass, yes ma'am, air tight అది.
భలే ఉంటదండి. మనకి చిన్న కొంచెం కొంచెం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా! డైనింగ్ మీద పెట్టుకోవడానికి కానీ, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి.
రైట్ మ్యామ్. సో దాంట్లోనే ఇంకో మోడల్ మేడం, ఇది రీసెంట్ కలెక్షన్.
హుహు.
ఇది కూడా complete brass with copper finishing ఉంది. ఓకే, సో ఇది చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. కాపర్ ప్లేటెడ్ జార్స్ ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. క్వాలిటీ, కప్ క్వాలిటీ బాగుంటుంది. మెలమైన్లో కావాలి ప్లాటర్స్ కావాలంటే 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో చాలా ప్రీమియం, ఇవి 80 రూపీస్లో మనం విత్ హ్యాంపర్ ఇస్తున్నాం. ఇది చూడండి సిరామిక్ కప్స్, లివా బ్రాండ్ ఇది. సో సెట్ ఆఫ్ 6 ఇది ఇలా హ్యాంపర్లో వస్తుంది. ఇంతకంటే ప్రీమియం ఉండదు.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. Raksha Concepts అండి, బాలానగర్లో ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్లకి మీకు ఇది ఒక స్వర్గధామం అని చెప్పొచ్చు. అంటే నార్మల్ ఒక చిన్న రిటైర్మెంట్ పార్టీస్ ఉంటాయి కదా, అవి కావచ్చు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, కార్పొరేట్ గిఫ్టింగ్ వరకు మీకు అన్ని రకాలు 10 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయ్యి మీకు all the gift, return gift range of varieties అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. ఖచ్చితమైన wholesale price with affordable price అనమాట. అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ చూసామనుకోండి, దీంట్లో 3-4 క్వాలిటీలు ఉంటాయి కదా, అక్కడ ఏ క్వాలిటీకి ఏ ప్రైస్ మీరు మెన్షన్ ఇస్తున్నారో అర్థం కాదు. ఇక్కడ మీకు ప్రతి దాని మీద ప్రైస్ మెన్షన్ చేసేసి ఉంటారు. క్వాలిటీ ఉంటుందండి ప్రోడక్ట్. గ్లాస్ జార్స్ కావచ్చు, ఎనీ ఐటమ్ మీకు మార్కెట్లో ఏదైనా లాంచ్ అయిందంటే వీళ్ళు డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుంటారు కాబట్టి మార్కెట్ కంటే ముందే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా చాలా పెద్ద స్టోర్ అండి. సో ఈజీగా మీకు మంచి సర్వీస్ అయితే ఉంటుంది. మినిమం క్వాంటిటీ 30 తీసుకోవాలి, అదైతే కండిషన్ అండి. వీడియో కాల్ మీకు ఎక్కడికైనా కొరియర్ ప్యాకేజింగ్ నీట్గా చేసి బ్రేక్ అవ్వకుండా పంపిస్తారు. వెరీ ట్రస్టెడ్ షాప్ అండి, డెఫినెట్గా ట్రై చేయండి. Any of the return gift కోసం మీరు ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. హాయ్ సార్, నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం. Good madam.
Okay, ఏం నడుస్తున్నాయి సార్ ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్లలో?
మేడం చాలా వెరైటీస్ యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాము. యాక్చువల్గా మీరు లాస్ట్ వీడియోకి ఇప్పటికీ నేను చూపిస్తాను, చాలా వెరైటీస్ యాడ్ అయ్యాయి. అండ్ సీజన్ అనేది ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్లో మ్యారేజ్ ఒకటే కాదు మేడం, అన్ని ఒకేషన్స్కి ఇస్తున్నారు యాక్చువల్గా.
అవును.
సో ఇప్పుడు బర్త్డేస్ అనేది, మ్యారేజెస్ అనేది, గృహప్రవేశాలు అనేది కాకుండా ఈరోజు గెట్ టుగెదర్ పార్టీస్ అవుతున్నాయి. సో దానికి కూడా అంటే స్కూల్ రీయూనియన్ పార్టీస్కి, తర్వాత రిటైర్మెంట్ ఫంక్షన్స్కి ఈ మధ్య కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా మా దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు. సో ఎవరికైనా రిటైర్మెంట్ ఫంక్షన్స్ కానీ, లేకపోతే గెట్ టుగెదర్ పార్టీస్ కానీ, స్కూల్ రీయూనియన్స్ కానీ అలాంటి వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో రిటర్న్ గిఫ్ట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. జస్ట్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ చేసాం ఇప్పుడు.
అయితే లాస్ట్ వీడియోలో మనం 20 రూపీస్ అని చెప్పాం కదా, ఇప్పుడు ఓన్లీ 10 రూపీస్ నుంచి మనం రిటర్న్ గిఫ్ట్ స్టార్ట్ చేసాము. మినిమం 30 పీసెస్ తీసుకోవాలి మేడం, అదైతే కండిషన్ కంపల్సరీ. అండ్ ఇది బాలానగర్ హైదరాబాద్లో ఉంది. నేను డీటెయిల్స్ అన్ని మనం మాట్లాడదాం. సో ఇది ఎవరైతే షోరూమ్కి విజిట్ చేసేవాళ్ళు షోరూమ్కి రండి, మా ప్రోడక్ట్స్ అన్ని డైరెక్ట్గా చూడండి. ప్రతి ప్రోడక్ట్కి ప్రైస్ ఉంది మేడం. ఓకే, మన దగ్గర ఏంటంటే ప్రతి ప్రోడక్ట్కి ప్రైస్ మెన్షన్ చేసాం ఇక్కడ.
అవును.
సో మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు మేము.
సో the best price అండి, అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను.
Right madam,
prices కూడా వాళ్ళు డిస్ప్లే చేసేస్తారు. ఒకవేళ ఏమైనా 2-3 నెలల క్రితం ఒక 10 రూపాయలు తక్కువ ఉండి ఇప్పుడు ఒకవేళ 10 రూపాయలు పెరిగితే తప్ప మీకు ప్రైస్ వేరియన్స్ అనేది ఖచ్చితంగా ఉండదు.
రైట్ మేడం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదన్నీ 30% డిస్కౌంట్లో ఆపరేట్ చేస్తున్నాం మేడం. ఇప్పుడు జనరల్గా ఏంటంటే 10% 20% ఆపరేట్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఇచ్చేసి అందరికీ ఒకటే ప్రైస్ పెట్టాము. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే 100 పీసెస్కి ఒక ప్రైస్, 200 పీసెస్కి ఒక ప్రైస్, 50 పీసెస్కి ఒక ప్రైస్ అలా ఉండేది. దానివల్ల ఏంటంటే కస్టమర్స్ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఇది ఎంత వస్తుంది, నాకెంత వస్తుంది, మీకు ఎంత వస్తుంది అనేది అలా కంపారిజన్ అయ్యేది. ఇప్పుడు ఏం చేసామంటే 30% మాక్సిమం డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం ఇప్పుడు. సో 50 పీసెస్, 100 పీసెస్, 200 పీసెస్ ఎన్నన్నా తీసుకోండి, మా దగ్గర 30% ఫ్లాట్ డిస్కౌంట్లో మీకు ఆపరేట్ చేస్తున్నాం మేము.
ఓకే
ఓకే, యా, మీరు మూవింగ్ ఆన్ అండి. ఇప్పుడు మా దగ్గర జర్మన్ సిల్వర్ బాస్కెట్స్ వచ్చేసి జస్ట్ 130 రూపీస్ నుంచి మేము స్టార్ట్ చేసామండి ఇది.
ఓకే.
సో ఇది బయట పెట్టుకోవచ్చు, నల్లబడదు. సో మీకు ఫంక్షన్స్కి, పూజలకి దానికి చాలా మంచి ఆప్షన్స్. ఇలాంటివి వచ్చేసి బాస్కెట్స్ వచ్చేసి చూడండి, దాంట్లో అన్ని సైజెస్ మేడం, అన్ని సైజెస్ మీకు కావాల్సిన మోడల్, కావాల్సిన డిజైన్స్లో రెడీ చేసి ఇవ్వచ్చు మేము.
బాస్కెట్స్ అన్ని కవర్ చేసి చిన్న పెద్ద సైజెస్లలో ఉన్నాయి, అన్ని సైజెస్. గోల్డ్ కలర్లో కూడా ఉందండి.
యా, మీకు గోల్డ్, సిల్వర్, కాపర్, ఇవన్నీ కాపర్ ప్లేటింగ్ అయ్యాయి. ఇవన్నీ ఏంటంటే బయట పెట్టుకున్న ఇదే ఫినిషింగ్ ఉంటుంది.
పిచ్వాయి డిజైన్తో ఇప్పుడు చాలా Hit.
Yes madam, pitch fine.
ఇది 380 పడుతుందా సార్?
యా, చాలా హెవీ మేడం ఇది, మీరు చూసుకోండి, క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుందండి. అసలు కొన్ని ఇట్లా తెలిసిపోతుంటాయి, అది ఇదా లేకపోతే అదేదో ఫాయిల్ అర్థం కాదు. అలా కాకుండా pure German silver material కనిపిస్తుంది మీకు ఇక్కడ.
Yes madam, రైట్ మేడం.
ఇలా చాలా రకాల
ఇలాంటి బాస్కెట్స్లో కూడా చూడండి, చాలా మంచి న్యూ మోడల్స్, న్యూ డిజైన్స్. ఇది లేటెస్ట్కి వచ్చింది. ఇది యూఎస్కి మనం చాలా ఒక 5-6 కస్టమర్స్కి పంపించాం యూఎస్కి. చాలా మంచి, చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చాయి.
ప్రైస్ కూడా రీజనబుల్ అండ్ హ్యూజ్ కలెక్షన్ ఒక దగ్గర మీకు మంచి సర్వీస్తో దొరుకుతుందండి.
రైట్,
ఇలా షాప్ అంతా ఇలా నీట్గా సెగ్రిగేట్ చేసేసి ప్రతి దాని మీద ప్రైస్ మెన్షన్ చేసి పెట్టేసి ఉంటారు. ఎవరైతే విజిట్ అవుతారో మీకు కావాల్సిన బడ్జెట్లో ఒక ఐటెం కావాలి అనుకుంటే not only German silver, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. అన్నీ చూపిస్తానండి, కొంచెం ఫాస్ట్గా చూపిస్తా డిజైన్స్. ప్రతిదానికి క్లియర్ ప్రైజెస్ అయితే చెప్పను. అండ్ ఇక్కడ చూడండి, ఇది కూడా అంతే. ఇది ఎంత అండి ప్రైస్?
జస్ట్ 170 రూపీస్ మ్యామ్ అది 5 ఇంచెస్లో.
170.
దాంట్లో 4 ఇంచెస్ నుంచి 8 ఇంచెస్ వరకు ఉంది. సో మీకు 130 రూపీస్ నుంచి అప్రాక్సిమేట్లీ 380 రూపీస్ వరకు మీకు అన్ని సైజెస్లో, అన్ని డిజైన్స్లో ఉన్నాయి. ఇంకోటి మీకు కావాల్సిన డిజైన్లో ఎగ్జాంపుల్ ఇదే అనుకోండి, మీకు కావాల్సిన డిజైన్లో ఇది 8 ఇంచెస్లో ఉంది మేడం.
ఓకే.
ఇది నాకు 6 ఇంచెస్లో కావాలని చెప్పండి, మాకు 15 డేస్ టైం ఇవ్వండి, మీకు కావాల్సిన డిజైన్లో కావాల్సిన సైజు మేము రెడీ చేసిస్తాం. మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నాము. సో అలాంటి కాబట్టి మీకు కావాల్సినట్టు మేము రెడీ చేసేస్తాము.
ఓకే.
కానీ దానికైతే మినిమం ఒక 100 క్వాంటిటీ ఉండాలి మేడం.
100 క్వాంటిటీ ఇస్తే వాళ్ళు కోరుకున్నట్టు డిజైన్, సైజు.
ఎస్, కావాల్సినట్టు కోరుకున్న డిజైన్స్ ఏ ప్రింట్ కావాలో ఆ ప్రింట్ మేము చేసి ఇవ్వచ్చు. రీసెంట్లీ ఒక కస్టమర్కి ఇది ఇచ్చాం మేడం, పికాక్ ప్రింట్, ఇది యూఎస్కి పంపించాం. ఇది కస్టమరే ఆర్డర్ ఇచ్చారు నాకు ఈ ప్రింట్ కావాలని చెప్పేసి. మా దగ్గర అప్పుడే లాంచ్ అయింది ప్రోడక్ట్.
ఓకే, అంటే అంతకుముందు పిచ్చివాయి ప్రింట్స్ అండ్ లోటస్లు ఉండేటివి, ఇప్పుడేమో పీకాక్ కూడా.
So Pichwai prints, exactly రైట్. ఇప్పుడు ఇంకా హ్యాంపర్స్లో కూడా మా దగ్గర నెట్స్ ఉంటాయి మేడం. మీకు కావాల్సిన ఎవరైతే హ్యాంపర్స్లో ఇవ్వాలనుకున్న వాళ్ళకి నెట్ మా దగ్గర సపరేట్ దొరుకుతుంది.
సో ఇలాంటి నెట్ బాస్కెట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు జూట్ నెట్ బాస్కెట్స్ ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. కొంచెం ఎఫర్ట్ పెట్టాలి, టైం పెట్టుకోవాలి, కానీ మీకు కావాల్సినట్టు లోపల పిచ్చివా జార్ పెట్టుకున్నారు. రీసెంట్లో కస్టమర్కి ఇచ్చాము, లోపల జార్ పెట్టుకున్నారు, పసుపు కుంకుమ ఉంది, బ్లౌజ్ పీస్ ఉంది, బయట ఫ్లవర్ అలా పెట్టుకొని ఇలా ఇలా డైరెక్ట్గా ఇచ్చారు.
ఇప్పుడు ఈ బాస్కెట్ ఎంత అవుతుందండి?
ఇది బాస్కెట్ 90 రూపీస్ మేడం. ఇది 90 రూపీస్ నుంచి అప్ టు 150 రూపీస్ వరకు.
ఓకే. అంటే ఇది కొంచెం ఈ జూట్ ఆ మెటీరియల్ కదా?
ఎగ్జాక్ట్లీ మేడం, జూట్ మెటీరియల్ చూడడానికి కూడా మీరు తర్వాత రీయూజబుల్ లాగా ఉంటుంది అది. మీరు ఎవరైతే గెస్ట్కి మీరు ఇచ్చారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. And by the way madam, మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి మీరు ఎంత గ్రాండ్గా ఫంక్షన్ చేసినా, ఎంత డెకరేషన్కి గుర్తుండేది మాత్రం ఫైనల్గా మనం ఇచ్చే రిటర్న్ గిఫ్టే అండి.
గుర్తుండేది ఇదే.
మీరు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రిటర్న్ గిఫ్ట్ అనేది ఇప్పుడు ఒక కామన్ ఆస్పెక్ట్ ఇది. అండ్ దాన్ని మనం ఇంకా మెమరబుల్గా చేయాలి, మన గెస్ట్కి గుర్తుండాలంటే మాత్రం రిటర్న్ గిఫ్ట్ చాలా మంచి మంచి గిఫ్ట్ ఇవ్వాలి. ఏదో ఇచ్చేంలే అని కాకుండా యూనిక్ కాన్సెప్ట్స్లో మా దగ్గర ఉన్నాయి. రండి మేడం, కంపల్సరీ మీకు మంచి డెఫినెట్లీ మంచి ఆప్షన్స్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
సో ఇలాంటి బ్రాస్ కూడా కలెక్షన్ యాడ్ చేసాం మేడం.
ఓకే.
ఇప్పుడు బ్రాస్లో రీసెంట్లీ నేను లాస్ట్ టైం చెప్పాను అనుకోండి, ఇది దుబాయ్లో ఒక కస్టమర్ వచ్చారు, వాళ్ళు 400 పీసెస్ ఆర్డర్ చేశారు, చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
అవును.
యాక్చువల్ వాళ్ళు కూడా వీడియో తీసి పెడతా అని చెప్పారు మంది. సో బ్రాస్ కలెక్షన్లో మనది చాలా బెస్ట్ రేట్స్లో మనం లాంచ్ చేసాం ఇది. సో దీంట్లో కూడా ఇంకా కొత్త కలెక్షన్ యాడ్ అవుతుంది, ఇంకొక 1-2 మంత్స్లో బ్రాస్లో కూడా ఫుల్ ఫ్లెజ్లో వెళ్తున్నాము.
స్టాక్. ఇది 450 రూపీస్.
ఎస్ మేడం,
జ్యువెలరీ బాక్స్ ఏమనొచ్చు దీన్ని?
ఇది యాక్చువల్గా dry fruit box, sweet box.
okay.
So ఇప్పుడు కొంచెం గ్రాండ్గా ఇవ్వాలనుకుంటే లోపల ఏదైనా స్టఫ్ పెట్టుకొని ఇవ్వాలనుకుంటే అలా వాళ్ళు ఇచ్చారు మేడం. రీసెంట్లీ ఒక కస్టమర్ తెప్పించుకున్నాం. ఇది పైన ఎంగ్రేవింగ్ ఉంది చూడండి, చాలా డీటెయిల్గా ఎంగ్రేవింగ్ వచ్చింది. ఓకే, ఇంత హెవీది ఓన్లీ 450 మేడం. యాక్చువల్లీ ఇది ఎంగ్రేవింగ్ మేము బయట చేయించాలంటే 250 రూపీస్ అడిగారు మాకు. సో మేము వేరే ఛానల్ని పట్టుకొని ఇది ఎంగ్రేవింగ్ చేయించాము, చాలా నీట్గా వచ్చింది. 250 రూపీస్ అయింది మేడం దానికి. సో మొత్తం బాక్సే 450 సారీ. సో దీంట్లో మీకు బ్రాస్లో <clears throat> దియాస్ చూడండి మేడం.
ఓకే.
బ్రాస్లో the collection recent collection ఇది కూడా complete brass with copper finishing ఉంది. ఓకే, సో ఓన్లీ చాలా అంటే చాలా రీజనబుల్ రేట్స్లో ఇలా మీరు కంప్లీట్ సెట్ లాగా ఇవ్వచ్చు. ఇలాంటి కుంకుమ బండిలో బ్రాస్లో ఆల్రెడీ లాంచ్ చేసామండి. ఇది కూడా మంచి ఆప్షన్స్ ఇవి కూడా. Okay, brass copper bottle చూడండి మేడం, ఎంత నీట్ డిజైన్, ఎంత బ్యూటిఫుల్ ఉంది, యాంటిక్ డిజైన్ ఇది.
కొత్తగా ఉంది.
ఓన్లీ 550 రూపీస్ మనం ఇస్తున్నాము. చాలా హెవీ మెటీరియల్ అది కూడా, pure copper, 100% pure copper ఇది.
సూపర్ ఉంది.
సో ఇది చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. కాపర్ ప్లేటెడ్ జార్స్ ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. లాస్ట్ వీడియోలో మనం 120 చెప్పాము ఇది. సో దీన్ని చూడండి, ఇప్పుడు 30% డిస్కౌంట్ అయితే మనం ఇప్పుడు 110కి వచ్చాము. సో ఓన్లీ 110 రూపీస్కి మనం ఇస్తున్నాము ఇప్పుడు.
సో ఇది ఇప్పుడైతే ఓన్లీ 110. Okay.
So copper plated jar. So కావాల్సిన డిజైన్స్లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు రెగ్యులర్ కాపర్ జార్ ఇది, లైన్స్ జార్ అంటారు దీన్ని, దీని మట్కి మోడల్, టమాటో మోడల్ ఇది. దాంతో ఇలాంటి జార్స్లో కూడా మీరు ఇలా డిజైన్ చేసి పెట్టుకోవచ్చు. రీసెంట్లీ ఒక కస్టమర్ ఐడియా ఇచ్చారు, చాలా బాగుంది మేడం యాక్చువల్లీ ఇది.
నెట్. ఈ అడిషనల్ నెట్, ఈ ఫ్లవర్ ఇదంతా ఎంత అవుతుంది సార్?
ఎస్ మేడం, ఇది అడిషనల్ నెట్ వచ్చేసి మన దగ్గర ఒక నెట్ ఇలా ఇలా వస్తుంది మేడం మన దగ్గర. సో ఇలా ఇది 10 మీటర్స్ ఇది వస్తుంది. సో జస్ట్ 250 రూపీస్కి మీకు మొత్తం రోల్ వస్తుంది. ఇది కట్ చేసుకొని మీకు మేము ఐడియా చెప్తాం ఎలా చేయాలో ఏంటని అని చెప్పేసి.
కట్ చేసుకొని వాళ్ళు ఇట్లా
ఫ్లవర్ సపరేట్ తీసుకోవాల్సి వస్తుంది. సో బట్ నెట్కి యావరేజ్గా ఒక 10 to 15 rupees cost అవుతుంది, అడిషనల్ కాస్ట్ అది.
ఓకే. కానీ Packaging బాగుంటుంది కదా, especially US వాళ్ళు ఇవన్నీ ఫాలో చేస్తారు.
Flower extra. Yes madam, right madam. రీసెంట్లీ ఒక జడ్జ్కి ఇచ్చాం మేడం, సేమ్ కాన్సెప్ట్ వాళ్ళు తీసుకున్నారు, 350 పీసెస్ ఇది. సో ఇలా బాస్కెట్ తీసుకొని basket cost only 120, 120, 110, 110. So 330 రూపీస్లో, 340 రూపీస్లో వాళ్ళకి బాస్కెట్ ఇచ్చారు. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో, సో డిఫరెంట్ సైజెస్లో మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉన్నాయి మేడం. సో ఇలా చూడండి. దాని తర్వాత 999 సిల్వర్స్లో లాస్ట్ టైం మీరు ఓన్లీ స్టాండ్స్ చూసారు, ఇప్పుడు 999 సిల్వర్స్లో ఫ్రేమ్స్ కూడా వచ్చాయి మేడం.
ఓకే.
సో సిల్వర్ ఫాయిలింగ్లో ఉంటుంది ఇవన్నీ. సో దీంట్లో కూడా డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ ఆప్షన్స్లో ఉంటాయి. సో ఇలాంటి ఎవరైనా గోల్డ్ ప్లేటెడ్ బాక్స్ లాగా, దేవుడి బాక్స్ లాగా ఇవ్వాలనుకుంటే ఇది కూడా రెడీగా ఆప్షన్స్ ఉన్నాయి కావాల్సిన దేవుడిలో. ఇది కూడా బాగా ట్రెండింగ్ ఉంది మేడం ఇది కూడా. సో మీరు బయట పెట్టుకోవచ్చు, నల్లబడదు, లోపల గోల్డ్ ఫాయిలింగ్ ఉంటుంది. సో ఇలాంటి ఆప్షన్స్. ఇది 35 రూపీస్ నుంచి మనం లాంచ్ చేసాం ఇవి. సో 35 రూపీస్ నుంచి 999 silver frames first size 35 నుంచి లాంచ్ చేసి అప్ టు 110 రూపీస్ వరకు మన దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి ఇవి.
ఓకే.
సో బిగ్ సైజెస్ కూడా వచ్చాయి. దీంట్లో ఇంకా మీరు ఇంకా గ్రాండ్గా మీరు స్పెషల్ గెస్ట్లకు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇది 1200 నుంచి మన దగ్గర ప్యూర్ సిల్వర్ ఇలాంటి ఫ్రేమ్స్ మన దగ్గర లాంచ్ అయ్యాయి. సో లైఫ్ టైం మెమరీగా ఉంటుంది, స్పెషల్ గెస్ట్గా ఇవ్వడానికి బాగుంటుంది అలాంటివన్నీ. సో ఇవన్నీ పిచ్వై జార్స్. దాంట్లో
ఓకే.
కింద బాస్కెట్స్లో కూడా ఒక్కసారి చూడండి మీరు. సో ఇలాంటివి 85 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇలాంటి బాస్కెట్స్లో కూడా ఇందాక నేను చూపించిన దాంట్లో ఇలా ఎంత సైజ్ కావాలంటే అంత సైజులో జూట్లో డిఫరెంట్ ఆప్షన్స్లో మనం ఇవ్వచ్చు. యా చూడండి మ్యామ్,
అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న రిటర్న్ గిఫ్ట్ని ఇందులో పెట్టి ఇంకొంచెం ఫాస్ట్గా చేసి ఇవ్వడానికండి ఇవి.
ఎగ్జాక్ట్లీ మేడం. దాంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, రెడీ స్టాక్ ఉంది. ఇది కూడా చూడండి. ఇవన్నీ మన దగ్గర ఏంటంటే ఏదో మేము అరేంజ్ చేసి ఇవ్వట్లేదు, స్టాక్ రెడీగా ఉంటుంది మా దగ్గర. మాక్సిమం క్వాంటిటీ మేము మెయింటైన్ చేస్తాము. సో మీరు లేదు మీకు ఏదైనా డిఫరెంట్ డిజైన్లో కావాలి, డిఫరెంట్ కలర్లో కావాలంటే మాకు టైం ఇవ్వండి, మేము చేస్తాం.
ఓకే.
ఓకే యా మేడం. ఇంకా మూవింగ్ ఆన్ మేడం, మన దగ్గర గ్లాస్ కలెక్షన్. ఇప్పుడు ఇది మన సో మన ఇండియాలో మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మన దగ్గర కలెక్షన్ దానికి వాళ్ళ కోసం అందరికీ అంటే అందరు ఎఫర్ట్ చేసే కాన్సెప్ట్లో మనం 20 రూపీస్ నుంచి లాంచ్ చేసాం లాస్ట్ టైం చెప్పాను కదా, అదే కాన్సెప్ట్ అదే రేట్ కంటిన్యూ అవుతుంది. 20 రూపీస్, 30 రూపీస్, 30.
అంటే ఎన్ని వస్తాయండి దీంట్లో?
సో దీంట్లో ఒకటి వస్తుంది మేడం, దీంట్లో ఒక బాక్స్ వస్తుంది.
20 రూపీస్ సింగిల్. ఓకే. కానీ 8 tight container glass తోటి,
8 tight madam, ఇంట్లో వాడచ్చు, మంచి కాన్సెప్ట్ ఇది చూడండి ఒకసారి క్వాలిటీ కూడా. సో మంచి క్వాలిటీ ఇది, థిక్ గ్లాస్, గ్లాస్ క్వాలిటీ కూడా బాగుంటుంది.
థిక్ గ్లాస్ అండి.
మీరు అలా అంటే ఇచ్చిన యూస్ చేసుకోవచ్చు మేడం. ఇచ్చే కాన్సెప్ట్ ఏంటంటే మనం ఏ ఇచ్చామా అని అనేది.
20 రూపీస్ అయినా అదొక మంచి ప్రోడక్ట్ అండి, ఏదో ఇచ్చామంటే ఇచ్చామని కాదు.
సో 30 రూపీస్లో ఇలా ఇస్తున్నాం మేడం. 30 రూపీస్లో మీకు బాక్స్ చాలా స్ట్రాంగ్ బాక్స్ చూడండి, ఏం కాలేదు ఇది.
హ్యాంపర్.
హ్యాంపర్ బాక్స్ మీకు బయట అవుట్ స్టేషన్ కస్టమర్స్ వరీ అవ్వద్దు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో ఏమైనా అవుతుందా అని చెప్పేసి. ట్రాన్స్పోర్ట్లో మేము కరెక్ట్గా గ్లాస్ ప్యాకింగ్ అని చెప్పేసి రాసి 4 సైడ్స్ ప్యాక్ చేసేసి నీట్గా ప్యాక్ చేసి ఇలా లామినేటెడ్ బాక్స్లో ఇస్తున్నాం. సో మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అవుట్ స్టేషన్ కస్టమర్స్ నేను చెప్తున్నాను, ట్రాన్స్పోర్ట్లో ఏదైనా డ్యామేజ్ అయినా మేము ఫస్ట్ టైం చెప్తున్నాం మేడం, ట్రాన్స్పోర్ట్లో ఏమైనా డ్యామేజ్ అయినా మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం. అది ఏదైనా రిప్లేస్మెంట్ ఇవ్వాలన్నా ఇస్తున్నాం మేము కస్టమర్స్కి. మా కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకోండి.
సూపర్.
ఒక్క గ్లాస్ డ్యామేజ్ అయినా 10 డ్యామేజ్ అయినా మేము ఏం క్వశ్చన్స్ అడగట్లేదు. ఒక వీడియో పెట్టండి, ఓకే డ్యామేజ్ అయింది కదా మాకు మేము రిప్లేస్మెంట్ ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నాము. ఇది గ్లాస్ ప్రోడక్ట్స్కి కూడా ఇది ఓకే.
ఓకే.
సో ఇది మీ 20 రూపీస్ నుంచి స్టార్ట్ చేసి 20, 30, 40, సెట్ ఆఫ్ 2 40 రూపీస్. So ఇలాంటివి సెట్ ఆఫ్ 2 ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే 60 రూపీస్లో, 55 రూపీస్లో. సో ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ మీరు ఒకసారి కలెక్షన్స్ చూసుకుంటే వెళ్ళండి. ఇంకా రేట్స్ అయితే అన్నిటికీ మీరు మీ ముందే ఉన్నాయి. ప్రతి దానికి మేము రేట్ ట్యాగ్ వేసి పెట్టాము. అసలు రేట్ గురించి మిమ్మల్ని మీరు వరీ అవ్వద్దు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే రేట్ ఉండదు. సో ఎవరికైనా ఒకటే రేటు, ఆన్లైన్ అయినా కస్టమర్ వాకిన్ అయినా ఒకటే రేట్ ఉంటుంది. సో మీరు చూడండి కలెక్షన్ చూడండి, ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ ప్రైజెస్. మనం జూన్లో ఉన్నాం మేడం, జూన్ వరకు అంటే ఈ ప్రైజెస్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎవ్రీ మంత్ ప్రైజెస్ కొంచెం రివైజ్ అవ్వచ్చు, ఒక 5 రూపీస్ అటు ఇటు అవ్వచ్చు. బట్ మాక్సిమం ఇదే ప్రోడక్ట్స్ ఉంటాయి, మాక్సిమం ఇదే కలెక్షన్ ఉంటుంది, ఇదే ప్రైజెస్లో కలెక్షన్ యాడ్ అవుతుంది.
ఓకే.
కానీ ఏదైనా ప్రోడక్ట్లో క్వాలిటీలో ప్రాబ్లం ఉంటే తప్ప మేము ఆ ప్రోడక్ట్ని డిస్కంటిన్యూ చేయము. సో మీరు చూసే ప్రోడక్ట్స్ మాక్సిమం కంటిన్యూ అయ్యే ప్రోడక్ట్స్ అయిపోయాయి.
ఓకే అండి.
సో దీని తర్వాత ఇక్కడ హ్యాంపర్స్లో నేను చెప్పాను కదా లాస్ట్ టైంలో, సో ఓన్లీ 50 రూపీస్లో మనం లాంచ్ చేసాం ఇది.
ఓకే.
బట్ 50 కంటే ఎక్కువ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే 55 రూపీస్లో వెళ్ళండి. దీంట్లో ప్లాటర్ కొంచెం పెద్దగా ఉంది, బాక్స్ పెద్దగా ఉంది, ప్లాటర్ పెద్దగా ఉంది. ఇలాంటివి మీరు ఇచ్చినా కొంచెం ఇంకా ఇంకా ప్రీమియం ఉంటుంది. ఇప్పుడు ఈ బాక్స్ చూడండి, 55 రూపీస్లో మనం ఇస్తున్నాం ఈ బాక్స్, మొత్తం బాక్స్. దీంట్లో ప్లాటర్ వచ్చేసి మీరు పైనాపిల్ షేప్లో platter with 2 ceramic cups వచ్చాయి. అది 50 రూపీస్లో కొంచెం చిన్నగా వస్తుంది ఇది. సో మా సజెషన్ ఏంటంటే 50 వెళ్ళే వాళ్ళు 55కి వెళ్ళండి. ఒక 5 యా చూడండి, ఇప్పుడు ఇది చూడండి, ఇది 50, ఇది 55.
5 రూపీస్ డిఫరెన్స్తో మంచిగా పెద్దగా ఉంది.
సో 55 రూపీస్లో మా కలెక్షన్స్ చాలా స్ట్రాంగ్గా లాంచ్ చేసాము. ఇప్పుడు ఇవన్నీ 55 రూపీస్ కలెక్షన్స్, ఇవన్నీ 55 రూపీస్లో లాంచ్ చేసాము. సో ప్రీమియం క్వాలిటీ కప్స్ ఉంటాయి, ప్లాటర్స్ కూడా బాగుంటుంది, లోపల క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో మీరు యాక్చువల్గా ఏంటంటే మార్కెట్లో ఉండొచ్చు, ఒక 5 రూపీస్ తక్కువ ఎక్కువ ఉండొచ్చు, కానీ ఏంటంటే క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. సో లోపల ఎవరు ఇప్పి చూడలేరు, కానీ మేము ఏంటంటే ఆ గ్యారంటీ ఇస్తున్నాం. సో మీకు మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇవ్వాలి, మీ గెస్ట్లు హ్యాపీ ఉండాలి, మాకు కూడా రెఫరెన్స్ రావాలి ఫ్యూచర్లో మీరు.
అంతేగా, ఒకసారి కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ చుట్టాలకి ఏదైనా ఫంక్షన్ ఉంటే ఎక్కడ కొన్నారని అడుగుతారు.
ఎస్ మేడం, అది 100% నేను
యా, చాలా పెద్దదండి. ఇటు చూడండి, ఇటువైపు నుంచి మీరు చూసుకుంటే చాలా పెద్ద స్టోరు.
యా.
మనకి ఇంత బెస్ట్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్గా కూడా ఇస్తున్నారండి. మీరు 10 షాపులు 100 షాపులు వెతికి తిరిగి హడావిడి లేకుండా ఒక్క దగ్గర చక్కగా తీసుకోవచ్చు. I'm damn sure మీకు నచ్చుతుంది. రేట్లు కూడా నచ్చుతుంది, క్వాలిటీ కూడా నచ్చుతుంది, డిజైన్స్ కూడా నచ్చుతాయి.
సో అదే మేడం, ఇప్పుడు మన కలెక్షన్ అనేది ఇప్పుడు 50 రూపీస్ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత మనం అప్ టు 200, 250 రూపీస్ దాకా మన దగ్గర కలెక్షన్ ఉంది. అంటే మీ బడ్జెట్ బట్టి మన దగ్గర ఆ ఆప్షన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ 80 రూపీస్, 90 రూపీస్ బడ్జెట్స్ ఇవన్నీ. దీంట్లో 80 రూపీస్ నుంచి 70 రూపీస్ నుంచి అని చెప్తాను, మెలమైన్ స్టార్ట్ అవుతుంది. క్వాలిటీ, కప్ క్వాలిటీ బాగుంటుంది. మెలమైన్లో కావాలి ప్లాటర్స్ కావాలంటే 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో చాలా ప్రీమియం ఇవి 80 రూపీస్లో మనం విత్ హ్యాంపర్ ఇస్తున్నాం. బయట మీరు వెళ్తే కప్స్ దొరుకుతాయేమో, కానీ హ్యాంపర్లో మీరు ఇంత నీట్ ప్యాకింగ్లో, ఇంత బ్యూటిఫుల్ ప్యాకింగ్లో మీకు దొరకవు. యాక్చువల్గా ఇలా చూడండి, మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే అవుటర్ లుక్ చాలా ఇంపార్టెంట్. అవుటర్ లుక్ ఇలా ఇంత మంచి హ్యాంపర్లో మీకు 6 కప్స్ ఓన్లీ 100 రూపీస్కి మనం ఇస్తున్నాం. డిజైనర్ కప్స్ అది కూడా. సో ఇలా చూడండి, 100 రూపీస్లో మనం చాలా పెద్ద hamper with 4 cups with 2 platters, చాలా చాలా పెద్ద హ్యాంపర్స్. ఇవన్నీ క్వాలిటీ చూడండి మేడం, ఇది నేను అంటున్నాను కదా, ఇది ఓపెన్ ఉంది, ఇది చూడండి క్వాలిటీ. అసలు స్టార్ హోటల్స్లో మెయింటైన్ చేస్తారు ఈ క్వాలిటీ, అంత ప్రీమియం క్వాలిటీ, ఇంత ప్రీమియం కప్స్ మనం ఓన్లీ 100 రూపీస్కి ఇస్తున్నాం మేడం మొత్తం సెట్. సో దీంట్లో కాపీస్ వచ్చాయి, చాలామంది ప్రోడక్ట్స్ ఒక 5 రూపీస్ 10 రూపీస్ కంపారిజన్లో వచ్చాయి. కానీ ఏంటంటే ఒక ప్రోడక్ట్ ఒక కంపెనీ కాదు, మల్టిపుల్ కంపెనీస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. సో క్వాలిటీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మేము మెయింటైన్ చేసే మెలమైన్ ఇది క్వాలిటీ చూడండి, ఇది ఈ క్వాలిటీ మెలమైన్ విత్ స్టాంప్తో వస్తుంది. సో ఈ మెలమైన్ స్టాంప్ అనేది అన్నిటికీ రాదు యాక్చువల్గా,
చూడడానికి ఇలాగే ఉంటుంది కానీ ఆ క్వాలిటీ ఉండదు. అది అంటే పడంగానే పగిలిపోతాయండి.
క్వాలిటీ ఉండదు, పగిలిపోతాయి.
సో అది మ్యాటర్ మనకి ఇక్కడ.
సో ఇదేం కాదు మేడం, చాలా స్ట్రాంగ్ క్వాలిటీ, మంచి హ్యాంపర్, అన్నిటికీ లామినేషన్ ఇచ్చాము.
ఓకే.
సో బాక్సెస్ చూడండి, లామినేటెడ్ బాక్సెస్ ఇది. సో లోపల కూడా డ్యామేజ్ కాకుండా లామినేషన్తో ప్యాక్ అవుతాయి ఇవన్నీ, లామినేటెడ్ ప్యాకింగ్స్ ఇవన్నీ. సో ఇన్ కేస్ ఏమైనా పడిపోయినా బాక్స్ ఓవరాల్ బాక్స్కి డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
ఓకే.
సో ఇలా అంటే అవుట్ స్టేషన్ స్పెషల్లీ ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో మీరు వరి అవ్వద్దు అనేది కాన్సెప్ట్ ఇక్కడ.
ఓకే.
సో ఇవన్నీ లోపల లామినేషన్, బయట లామినేషన్ విత్ హ్యాంపర్. సో చాలా ప్రీమియం క్వాలిటీలో మేము లాంచ్ చేసాం మేడం. దీని తర్వాత మూవింగ్ ఆన్, ఇక్కడ మీరు గ్లాస్లో కావాలి మీకు ఇంతకుముందు ఇవన్నీ హ్యాంపర్ మోడల్స్ మేడం. ఇవన్నీ హ్యాంపర్స్లో కాకుండా ఇప్పుడు గ్లాస్లో కావాలి అంటే మాత్రం మన దగ్గర ఇలాంటివి కూడా లాంచ్ అయ్యాయి. సో లోపల గ్లాస్ ఉంటుంది, పైన అనేది విత్ ఫైబర్ వస్తుంది మేడం, ఇలా వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ, కంప్లీట్ కవర్ ఉంటుంది. సో ఇలా దీంట్లో సెట్ ఆఫ్ 2, సెట్ ఆఫ్ 1 ఇవన్నీ డిఫరెంట్ సైజెస్లో మనం లాంచ్ చేసాము.
సో ఒక దగ్గర మనకి ఇట్లా ట్రాన్స్పరెంట్ వచ్చింది కాబట్టి గ్లాసేనా అండి ఇది?
ఎస్, గ్లాసే మేడం, గ్లాస్ విత్ పైన ఫైబర్ వచ్చింది.
ఓకే. ఓకే.
యా, ఇలాంటివి సెట్ ఆఫ్ 2 ఇలా గ్లాసెస్ కూడా లాంచ్ చేసాం మేడం. చాలా డిజైనర్ గ్లాసెస్ ఇవన్నీ, ఎపెక్స్ బ్రాండ్, చాలా స్ట్రాంగ్ బ్రాండ్ ఇది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Set of 6 only 120 rupees ma'am ఇది.
సెట్ ఆఫ్ 6 మనకి మళ్ళీ.
సెట్ ఆఫ్ 6 అది కూడా.
సూపర్.
సో ఇలాంటివి సెట్ ఆఫ్ 6 అగైన్ 120. ఇలాంటివి మీరు చూడండి ఓన్లీ 100 రూపీస్లో ఉన్నాయి. సో 100 రూపీస్, 90 రూపీస్లో చాలా సెట్ ఆఫ్ 2 అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీకు 100 రూపీస్ వరకు బడ్జెట్ ఉందంటే మాత్రం మీరు 90 to 100 rupees budget పెట్టుకొని మా దగ్గర రండి, మీకు కావాల్సిన గిఫ్ట్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైనర్ గ్లాసెస్ ఇవన్నీ.
సో ఇవన్నీ చూడండి. Yeah,
okay.
Maximum collection maintain చేస్తున్నాం మేడం. రెడీగా స్టాక్ మెయింటైన్ చేస్తున్నాము. ఏదైనా కస్టమర్స్ ఏదైనా ఫ్యూచర్ అంటే అడ్వాన్స్ ఆర్డర్స్ ఇచ్చేసి బ్లాక్ చేసుకుంటే తప్ప మా దగ్గర స్టాక్ అయితే జనరల్గా వచ్చి తీసుకెళ్ళిపోతారు. సో మా గోడౌన్ కూడా ఇక్కడే ఉంది, మా దగ్గరే ఉంది. మీరు ఎక్కడికో వెళ్ళి మళ్ళీ వెయిట్ చేసి హాఫ్ అన్ అవర్ ఇంతకుముందు.
ఈ డిజైన్ కూడా బాగుందండి, కొత్తగా వచ్చింది.
ఎస్ మ్యామ్, చాలా
గ్లాస్తోనే చాలా క్లాసీగా ఉంది చూడండి. ఇది air tight ఉంది మళ్ళీ.
deco glass yes ma'am, air tight అది.
భలే ఉంటుందండి. మనకి చిన్న కొంచెం కొంచెం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా డైనింగ్ మీద పెట్టుకోవడానికి కానీ డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి.
రైట్ మ్యామ్. సో దాంట్లోనే ఇంకో మోడల్ మేడం ఇది. ఇవన్నీ ఎపెక్స్ బ్రాండ్స్ మేడం, చాలా ప్రీమియం కంపెనీ ఇది. సో ఇది 90 రూపీస్ మ్యామ్ ఇది.
ఎంతండి ఇప్పుడు ఇది? ఇలా వస్తుందా బాక్స్?
ఎస్ మ్యామ్, ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
సింగిల్ ఇచ్చినా సాటిస్ఫై అవుతారు తీసుకున్న వాళ్ళు.
సింగిల్ ఇచ్చినా బాగుంటుంది. మీరు ఇచ్చే గిఫ్ట్ పెద్దదా చిన్నదా అని కాదు మేడం, యాక్చువల్లీ ఎంత బాగుంది అనేది, ఎంత యూనిక్ ఉంటుంది అని.
క్లాసీ ఉందండి, నాకైతే భలే నచ్చాయి.
ఎస్,
100 రూపీస్ బడ్జెట్లో సూపర్ ఉన్నట్టు ఇవి.
యా, 90 రూపీస్లో మీకు వచ్చేస్తుంది మ్యామ్.
ఇవ్వండి.
మేడం ఇది ఇప్పుడు చూడండి ఒకసారి, ఇప్పుడు ప్రైస్ నేను చెప్పాను కదా, ఇది 80 రూపీస్ మేడం ప్రైస్. ఈ రోజు ఇప్పుడు నుంచి మేము 70 రూపీస్ రివైజ్ చేస్తున్నాం అది. సో ఇంత పెద్ద గ్లాస్ జార్ ఇలాంటి మేము రివైజ్ చాలా చేస్తాం మేడం. ఎప్పటికప్పుడు ప్రైజెస్ కాంపిటేటివ్ చేయడానికి, ఇంకా మేము మార్కెట్లో ఇంకా ఇంకా బెటర్ ఇవ్వడానికి మేము చాలా ప్రైస్ కష్టపడుతున్నాం. ఇది 80 రూపీస్ ప్రోడక్ట్. ఈ రోజు నుంచి ఇది 70 రూపీస్ అయింది. ఈ మంత్ వరకు నేను చెప్పగలుగుతాను కమిట్మెంట్. ఫ్యూచర్లో ఏమైనా గ్లాస్ రేట్ పెరిగి ఏమైనా కంపెనీ నుంచి మాకు పెరిగితే చెప్పలేము. సో ఇది 150 ఉంది కదండి, ఇది 140 అయిందండి ఇప్పుడు. సో 140. ఇంకొక ప్రైస్ కూడా నేను రివైజ్ చేస్తున్నాను ఇప్పుడు మీ వీడియో నుంచి. ఇది 130 ఉంది కదా సార్, ఇక్కడ 130 ప్రైస్ ఇప్పుడు 120 అయింది. So set of 2 jars ఇది.
okay.
సో దీంట్లో కూడా 110 రూపీస్కి మాకు మార్కెట్లో మేము కూడా వీడియోస్ చూసేటప్పుడు 110 రూపీస్కి వేరే వాళ్ళు ఇస్తున్నారు. కానీ డెఫినెట్లీ లోపల ఏదైనా క్వాలిటీ డిఫర్ ఉండొచ్చు, లేకపోతే ఏమైనా డ్యామేజ్ పీసెస్ అవ్వచ్చు, అలా మన దగ్గర ఉండదు. So 100% best quality best product ఇస్తున్నాము.
okay.
గ్లాస్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి మేడం. సో మీరు ఎంత బెస్ట్ క్వాలిటీ, ఎంత థిక్ ఉంది, ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది అనేది కూడా ఇంపార్టెంట్. ఈ గ్లాస్లో చాలా ఉంటుంది. ఇలా ఇలా చూడండి, ఈ వైట్నెస్, వైట్ ఎంత వైట్ ఉంటే అంత గ్లాస్ క్వాలిటీ అన్నట్టు ఇది. దీంట్లో ఏంటంటే చాలా డార్క్ క్వాలిటీ గ్లాస్, చాలా లో క్వాలిటీ గ్లాస్ కూడా యూస్ చేసి లో రేట్లో లాంచ్ చేస్తున్నారు. అది మనం కంపేర్ చేయలేము ఆ ప్రోడక్ట్స్తో.
గ్లాస్ థిక్నెస్ లేకుండా, లేదంటే మూత కూడా ప్లాస్టిక్ చీపుది పెట్టేస్తే రేట్ తగ్గిపోతుంది.
Yeah, exactly madam, exactly.
Okay.
So అలా చేయొచ్చు, అలా మనం చేయట్లేదు. మన కస్టమర్స్ మన ఇంపార్టెంట్. సో వాళ్ళకి మనం ఎప్పుడు కూడా బెస్ట్ ఇవ్వాలనే కాన్సెప్ట్లో మనం వెళ్తున్నాము. ఇవన్నీ సిరామిక్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో మనం లాంచ్ చేస్తాం సార్. ఇది చూడండి, సిరామిక్ కప్స్, లివా బ్రాండ్ ఇది. సో సెట్ ఆఫ్ 6 ఇది ఇలా హ్యాంపర్లో వస్తుంది. ఇంతకంటే ప్రీమియం ఉండదు. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ బాక్స్ ఇది. సో ఇంతకంటే ప్రీమియం బాక్స్ ఉండదు. జస్ట్ 300 రూపీస్లో మనం లాంచ్ చేసాం. ఇవైతే 250 రూపీస్ ఇవి. ఇవి వచ్చేసి 250 రూపీస్లో ఇంగ్లీష్ కలర్స్ ఇవి. అన్ని చాలా యాంటిక్ కలర్స్ ఇవన్నీ. సో ఇలాంటి ఇంకా ప్రీమియం కలెక్షన్ ఇవన్నీ కూడా లాంచ్ చేసాము. జస్ట్ 220, 280 రూపీస్, 300 రూపీస్ ఆ బడ్జెట్లో ఎవరైనా ప్రీమియం కలెక్షన్ ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఈ సెక్షన్ ఇంకా the best section ఇది. వాళ్ళు వచ్చి ఇక్కడ చూడండి, ప్రీమియం సిరామిక్ సెక్షన్లో ఇవన్నీ యాడ్ చేసి పెట్టాము. So 6 cups, 2 melamine bowls. So ఇవన్నీ కూడా మనము యా, చాలా అంటే చాలా ప్రీమియం కలెక్షన్స్ ఇవన్నీ. సో ఇలా చూడండి, ఇంకా ఇవన్నీ ఫ్లవర్ వాజెస్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఫ్లవర్ వాజెస్, ఇవన్నీ బాత్రూమ్ సెట్స్ లాగా. ఇవి ఫ్లవర్ వాజెస్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో. సో ఇది 280 rupees, 250, 300 rupees ఆ రేంజ్లో బడ్జెట్ ఉన్న వాళ్ళకి ఇది ఒక the best collection యాక్చువల్గా. రిటర్న్ గిఫ్ట్స్లో సిరామిక్ ఇస్తే దీనంత ప్రీమియం ఏమి ఉండదు. సో ఎవరైనా కార్పొరేట్ గిఫ్టింగ్లో కూడా ఎవరైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళ ఎంప్లాయీస్కి యాక్చువల్గా ఇది మంచి సెక్షన్ ఇది. సో ఇదన్నీ హ్యాంపర్స్లో సిరామిక్ విత్ హ్యాంపర్లో వస్తుంది. ఇలా హ్యాంపర్స్లో ఇచ్చేయచ్చు ఇది కూడా. సో ఇలాంటి 4 2 మ్యాగీ బౌల్స్ లాంటి, సూప్ బౌల్స్ లాంటివి with 2 cups, 2 spatulas. So మొత్తం కలిపి only 200. Milk mugs, pickle jars. So set of 4 coconut delight అని చెప్పేసి ఇది కూడా చాలా ప్రీమియం కలెక్షన్ ఇది కూడా. సో ఇది జస్ట్ 200 రూపీస్ మనం ఆఫర్ చేస్తున్నాము. సో ఇలాంటివి ఏదన్నా పికిల్ జార్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి మేడం. పికిల్ జార్స్ కూడా ఇస్తున్నారు సెరామిక్లో. ఏంటంటే 100% మంచి క్వాలిటీ మేడం.
క్వాలిటీ ఉంటాయండి ప్రోడక్ట్స్ మీకు?
ఇది ఒకసారి చూడండి, ఇది మీరు ఒకసారి థిక్నెస్ చూడండి, హెవీ
చాలా బరువు కూడా ఉన్నాయి.
చాలా, మొత్తం complete ceramic,
okay, colours దొరుకుతాయా సార్?
premium quality.
ఓన్లీ బ్లూనా?
ఇది అయితే ఇప్పుడు బ్లూ మేడం.
ఓకే
అంటే మనం ఏంటంటే చాలా ట్రెండింగ్లో ఉండే కలర్స్ తెప్పిస్తాం జనరల్గా. ఇప్పుడు బ్లూ బాగా ట్రెండింగ్లో ఉంది. సో ఇప్పుడు బ్లూ అవైలబుల్ ఉంది. లేదు మీకు ఏమైనా పర్టికులర్ డిజైన్ కలర్ కావాలన్నా మేము అగైన్ మాకు టైం ఇవ్వండి, మాకు ఒక టైం ఇవ్వండి చాలు.
ఓకే
టైం ఇస్తే క్వాంటిటీ ఉంటే మేము రెడీ ఇవ్వగలుగుతాం. సో లంచ్ బాక్సెస్లో లేదంటే ప్లాస్టిక్లో, అంటే ఇప్పుడు ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ కాదండి, ఇవన్నీ ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్, ఇవన్నీ వర్జిన్ ప్లాస్టిక్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా కలెక్షన్ మనం చాలా యాడ్ చేసాము. సో మీకు కావాల్సిన డిజైన్స్లో కావాల్సిన మోడల్స్, లేటెస్ట్ మోడల్స్, ఇవన్నీ అన్బ్రేకబుల్ వర్జిన్ ప్లాస్టిక్, ఇవి బ్రేక్ అవ్వవు ఇవి. ఇలాంటి బాక్సెస్ కూడా మనం లాంచ్ చేసాము. సో ఇవన్నీ కూడా సెట్ ఆఫ్ 3 ఓన్లీ 100 రూపీస్కి మనం ఇస్తున్నాము. సో ఇలాంటివి ఏమన్నా డిఫరెంట్గా crystal glasses, unbreakable crystal glasses, ఇవి సెట్ ఆఫ్ 6 ఓన్లీ 100 రూపీస్. ఇది ఓన్లీ 100 రూపీస్లో అన్బ్రేకబుల్ క్రిస్టల్ గ్లాసెస్ ఇవి. సో మనం ఇలాంటివి చాలా లాంచ్ చేసాము. ఇలాంటివన్నీ ప్రోడక్ట్స్ అవే ఇవి. సో మీరు ఒకసారి జస్ట్ మీరు కెమెరా చూపించండి. సో ఇవన్నీ అన్బ్రేకబుల్ మెటీరియల్, వర్జిన్ ప్లాస్టిక్ అంటారు ఇది. సో ఇవన్నీ కూడా మనము మన కలెక్షన్లో యాడ్ అయ్యాయి. So melamine bowls, melamine jars ఇలాంటివి ఇవన్నీ మన దగ్గర రెడీగా స్టాక్ ఉంది.
ఓకే అండి.
కలెక్షన్ అండి, లేడీస్ కలెక్షన్ ఇది. బ్యాంగిల్ బాక్సెస్లో ఓన్లీ 70 రూపీస్ నుంచి different designer bangle boxes start అయ్యాయి మన దగ్గర. దాంట్లో డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. సో 4 inches, 6 inches, 8 inches ఇవైతే 55 రూపీస్లోనే మనం లాంచ్ చేసాం ఇది. సో మటిపి మోడల్స్లో బ్యాంగిల్ బాక్సెస్ ఇవన్నీ. సో బ్యాంగిల్ బాక్సెస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. దాని తర్వాత ఇవన్నీ డిజైనర్ జ్యువెలరీ బాక్సెస్ ఇవన్నీ. సో మీరు ప్రీమియం కలెక్షన్లో పోట్లీ బ్యాగ్స్ కావాలనుకుంటే ప్రీమియం పోట్లీ బ్యాగ్స్ మీరు ఆఫర్ చేస్తున్నాం ఇలా. సో ఎస్ మేడం, ఇది విండో బ్యాగ్స్ మేడం.
సో ఇలాంటి బ్యాగ్స్ కూడా బాగుంటాయి కదా గిఫ్ట్స్ పెట్టి ఇవ్వడానికి.
ఇది 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర. సో 30 నుంచి అప్ టు 60-70 రూపీస్ వరకు బేస్డ్ ఆన్ సైజెస్ ఉంటాయి. ఇవన్నీ లంచ్ బ్యాగ్స్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర.
లంచ్ బ్యాగ్స్ కూడా ఉంటాయా సార్?
ఇప్పుడు ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ కార్పొరేట్లో మేము ఇస్తూ ఉంటాం. ఇవన్నీ కార్పొరేట్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా.
సో దీని తర్వాత hand bags, ladies hand బ్యాగ్స్లో different collections మన దగ్గర. సో జూట్ ఇలాంటివి క్యాన్వాస్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్లో, లేడీస్ బ్యాగ్స్లో, సో ల్యాప్టాప్ బ్యాగ్స్, ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి. పెట్టుబడులకు జనరల్గా బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టాలి. మా దగ్గర 25 రూపీస్ నుంచి అప్ టు 100 రూపీస్ వరకు మా దగ్గర కలెక్షన్ ఉంది. సో ఇవన్నీ బ్లౌజ్ పీసెస్, ఇవన్నీ పోట్లీ బ్యాగ్స్లో, ఇవన్నీ different different latest models ma'am.
so మీరు ఒక పెద్ద షాప్లో ఉండే అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. పొట్లి బ్యాగ్స్లో కానీ, ఇలా ప్యాకేజింగ్ కవర్స్లో కానీ, ఇలాంటి చిన్న చిన్న బ్యాగ్స్లో బాగున్నాయి.
Yes ma'am. సో రిటర్న్ గిఫ్ట్స్కి కావాల్సిన ఏ ఒకేషన్ కన్నా నేను చెప్పాను కదా మేడం, ఏ ఒకేషన్ కన్నా రిటర్న్ గిఫ్ట్స్ మా దగ్గర బల్క్లో ఉంటాయని. సో ఇదే ఎగ్జాంపుల్ మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బెస్ట్ కలెక్షన్ మనం ఇస్తున్నాము.
ఓకే.
సో దీని తర్వాత 10 రూపీస్ నుంచి నేను స్టార్ట్ అయ్యని చెప్పాను కదా, ఇప్పుడు 10 రూపీస్ నుంచి ఐటమ్స్ ఇలాంటివి చిన్న చిన్న బౌల్స్ లాగా, ఇవి కూడా యాక్చువల్గా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. మేము లాంచ్ చేసినప్పుడు ఇవి ఎవరు తీసుకుంటారు అనుకున్నాం, కానీ చాలామంది నచ్చుతున్నాయి మేడం. ఇది 10 రూపీస్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా, దీంతో పాటు ఏదైనా చిన్న ఏదైనా ఇంకా ఏదైనా ఫ్రూట్ అలా పెట్టేసి చిన్న బ్యాగ్లో ఇస్తే చాలా హ్యాపీగా తీసుకెళ్తున్నారు.
బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసే వాళ్ళకి.
మాకు ఫీడ్బ్యాక్ కూడా బాగా వచ్చింది.
ఓకే.
సో ఇది 10 రూపీసే కదా మీకు అంటే ఓకేనా అంటే వాళ్ళు చాలా బాగుంది సార్, ఇది రెస్పాన్స్ బాగా వచ్చింది, తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని చెప్పేసి చెప్పారు. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో 30 రూపీస్లో, 40 రూపీస్లో ఇలాంటివి సిల్వర్ ప్లేటెడ్ బాక్సెస్, ఇలాంటి ట్రెండింగ్స్లో ఇవన్నీ చూడండి. ఇలా పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, ఇలా ప్లేట్, ఇది మొత్తం ప్లేట్తో సహా వస్తుంది ఇలాంటివి. తర్వాత ఇలాంటివి చిన్న చిన్న బౌల్స్ ఓన్లీ 30-40 రూపీస్లో మనం లాంచ్ చేసాము ఇవన్నీ కూడా. సో ఇవి తర్వాత ప్లేట్స్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి ఇవి కూడా. ఇలాంటివి dry fruit boxes, dry fruit with చూడండి చాలా డిఫరెంట్గా ఉంది అంత. సో ఇలాంటివి డ్రై ఫ్రూట్ బాక్సెస్ సిల్వర్ ప్లేట్స్లో ఇలాంటివి చాలా కలెక్షన్. అంటే ఇది ఒక్కటని కాదు, హండ్రెడ్స్ ఆఫ్ కలెక్షన్స్ ప్రతి ప్రోడక్ట్లో ఉంటున్నాయి మన దగ్గర. ఇలా ఏమైనా ప్లేట్స్ లా కావాలంట, ఇలాంటివి ఏంటంటే 30 పీసెస్ లేకపోయినా అట్లీస్ట్ 11 పీసెస్ అలా అడుగుతారు. ఈ ప్రోడక్ట్ వరకు మేము ఇవ్వచ్చు 11 పీసెస్. సో ఇలాంటి పసుపు కుంకుమ అండి, ఇలాంటివి ఎనామెల్ ఫినిష్లో వస్తుంది పసుపు కుంకుమ. ఇది కూడా మన దగ్గర రెడీ స్టాక్ ఉంటుంది. చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో కూడా, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే, ఇలాంటి డిఫరెంట్ షేప్స్లో ఏదన్నా కుకీస్ జార్ లాగా, ఏదన్నా ఫ్రూట్స్ చిన్న చిన్న చాక్లెట్స్ అలా పెట్టి ఇవ్వడానికి బాగుంటుంది. పసుపు కుంకుమకి ఇలాంటి మోడల్స్ చాలా బాగున్నాయి. ఏదైనా డిఫరెంట్ డిజైన్స్లో చూడండి, ఇది ఆకు, ఇది ఎంత లీఫ్ ట్రే, ఇది చాలా బాగుంది, చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఇవన్నిటికీ. సో దీని తర్వాత ఇంకా ఫైనల్ సెక్షన్ అంటే కార్పొరేట్ గిఫ్టింగ్కి. ఏదైనా కంపెనీస్ వాళ్ళు కార్పొరేట్ గిఫ్టింగ్లో వాళ్ళ ఎంప్లాయీస్కి ఇవ్వాలనుకుంటే మన దగ్గర చాలా కలెక్షన్ ఉన్నాయి ఎంప్లాయీస్కి. సో ఇవన్నీ కార్పొరేట్ గిఫ్టింగ్లో జనరల్గా మన దగ్గర ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ ఇవన్నీ.
సో రిటర్న్ గిఫ్ట్ అంటే ఇంకా Raksha Conceptsకి రావాలి, అన్ని హ్యూజ్ కలెక్షన్స్ అండి.
యా మేడం, ఇంకా ఫైనల్గా అదే మేడం ఆ ట్యాగ్ లైన్ కూడా, రిటర్న్ గిఫ్ట్స్ అంటే Raksha Concepts, Raksha gifts, Raksha Concepts. So but 100% return gift, exclusive return gift store లాగా మేము ఎలా అయితే లాంచ్ చేసామో అదే కలెక్షన్ యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఇంకెక్కడికి వెళ్ళకండి. ఏపీ తెలంగాణ కాదు, మా దగ్గర మహారాష్ట్ర, కర్ణాటక, ఈవెన్ కేరళ నుంచి కూడా మా దగ్గర కస్టమర్స్ యాడ్ అవుతున్నారు మేడం. సో అది we are happy that I mean వేరే స్టేట్స్ కూడా స్ప్రెడ్ అయింది మాది. సో ఇవన్నీ కూడా చూడండి కిడ్స్ కలెక్షన్లో ఇవన్నీ నేను ఇంకా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇప్పుడు.
యా.
ఇవన్నీ కిడ్స్ కలెక్షన్లో చాలా ప్రీమియం కలెక్షన్స్ యాడ్ అయ్యాయి. ఇవన్నీ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా రెడీ స్టాక్. అంటే మా దగ్గరకు వచ్చేసి 50 పీసెస్, 100, 200, 500 పీసెసా మీరు వచ్చి చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేకపోతే వచ్చి తీసుకెళ్ళండి. ఏదైనా ప్రోడక్ట్ లేకపోతే మాత్రం 10 to 15 days time కావాలి మాకు. సో మీరు ఇక్కడ కూడా చూడండి, కిడ్స్ కలెక్షన్లో చాలా అంటే చాలా కిడ్స్ వాటర్ బాటిల్స్ అని, కిడ్స్ లంచ్ బాక్సెస్ అని, తర్వాత పౌచెస్, స్కేల్స్ లాంటివి, రైటింగ్ బోర్డ్స్, సో చాలా ఉన్నాయి, సిప్పర్ బాటిల్స్. సో దీని తర్వాత ఇక్కడ కూడా కిడ్స్ కలెక్షన్ ఇంకోసారి ఇక్కడ కూడా చూడండి. సో ఇవంతా కిడ్స్ కలెక్షన్. యా, ఇది కూడా కిడ్స్ కలెక్షన్. అది మన దగ్గర 5 రూపీస్, 10 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఓన్లీ 5 రూపీస్ నుంచి కూడా మన దగ్గర కిడ్స్ కలెక్షన్ ఉంది. సో డిఫరెంట్ కాన్సెప్ట్స్లో, సో అంత మన దగ్గర different key chains, different pouches, ఇవన్నీ car key chain, push back car with key chain, ఇది ఓన్లీ 20 రూపీస్ ఈచ్ పడుతుంది. ఇలాంటి కెమెరా షార్ప్నర్ ఇది. సో ఇలాంటివి ఏదైనా లైట్ కీ చైన్స్ లాంటివి. ఇది gun with pen, so pen ఉంటుంది లోపల. సో ఇలాంటివి ఏదన్నా చాలా ఆప్షన్స్ ఇవన్నీ, erasers, different erasers, different pen pencils, so bouncing balls. So for any kids birthday పార్టీస్కి ఇక్కడ రండి. ఇక్కడ చూసారు కదా collection. So definitely best collection ఉంది మన దగ్గర. దీని తర్వాత ఇంకా నేను చెప్పేది ఒకటే, ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ కోసం మీరు ఎక్కడైనా వెతకాలంటే మాత్రం Raksha Concepts ఒకటిని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడే కాదండి, మీ ఇంట్లో ఎప్పుడైనా ఫంక్షన్ ఉండొచ్చు, ఈ రోజనే కాదు, ఆ ఫంక్షన్ అనేది రేపు ఉండొచ్చు, ఎల్లుండి ఉండొచ్చు, 1 ఇయర్ తర్వాత ఉండొచ్చు, 1 10 ఇయర్స్ తర్వాత కూడా ఉండొచ్చు. జస్ట్ Raksha Concepts అని సేవ్ చేసుకోండి, రిటర్న్ గిఫ్ట్స్ అని సేవ్ చేసుకోండి మీ ఫోన్లో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియో కంపల్సరీ షేర్ చేయండి. సో డెఫినెట్లీ బెస్ట్ కలెక్షన్ ఇస్తాము, బెస్ట్ ప్రోడక్ట్ ఇస్తాము, బెస్ట్ క్వాలిటీ గ్యారంటీడ్ అది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేము ఆల్వేస్ we are reachable. మా ఫోన్ 24 అవర్స్ ఆన్ ఉంటుంది. ఏదన్నా మీకు ఎనీ రిటర్న్ గిఫ్ట్స్ కోసం మా దగ్గర రీచ్ అవ్వండి. అండ్ ప్లీజ్ మా నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.